ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కేశవుడు సూర్యుడికి భృంగి గురించి వృత్తాంతం అంతా చెప్పాడు. ఆ తర్వాత ఇంకా చెప్తున్నాడు, ఈ మృత్యుంజయుడైనటువంటి పరమేశ్వరుని అర్చించి శిలాదపుత్రుడిని అర్చించినటువంటి ఆ శిలాదపుత్రుడి అయిన శిలాదపుత్రుడిని మృత్యువు విడిచిపెట్టాడు. శివుడి పేరు వినగానే మనకి గుర్తొచ్చేటటువంటి వారు సహజంగానే శివాలయం, శివుడు అనేసరికి మనకి ఎవరెవరు గుర్తొస్తారు? శివుడితో పాటుగా వాగర్ధ వివసంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. వాక్కుని అర్థాన్ని విడివిడిగా ఎలాగైతే చూడలేమో, ఆ రెండు ఎలాగైతే విడివిడిగా ఉండవో పార్వతీ పరమేశ్వరులు కూడా విడివిడిగా ఉండరు, ఇద్దరూ కలిసి. అందుకే కదా అర్ధనారీశ్వర స్వరూపం వచ్చింది. అందుకని శివుణ్ణి గురించి మనం ఆ శివుడి పేరు వినగానే పార్వతీ అమ్మవారు గుర్తుకొస్తారు. ఆయన నెత్తి మీద ఉన్నటువంటి గంగా భవాని గుర్తుకొస్తుంది. ఆయనకి ఉన్నటువంటి నాగాభరణం, ఆయన ఒంటి నిండా నాగుపాములే కదా, అందుకని నాగేంద్రుడు గుర్తుకొస్తాడు. ఇలా ఇంకొకరు కూడా గుర్తుకొస్తారు. ఆ వారు ఎవరు అంటే, శివాలయానికి వెళితే ముందుగా నంది యొక్క అనుగ్రహం లేకపోతే అసలు శివుడి దర్శనమే ఉండదు. శివుడి యొక్క దర్శనాన్ని కలిగించి మహానుభావాన్ని నందికి నమస్కారం చేస్తాం.
అందువల్ల నంది గుర్తుకొస్తుంది. నంది శివుడికి వాహనం. శివుడు ఎక్కడికి వెళ్ళినా నందీశ్వరుణ్ణి తీసుకెళ్తాడు. ఇది మనకందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారేటటువంటి అదృష్టం ఎలా వచ్చింది అంటే, పూర్వం శిలాద అని ఒక మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేరండి. పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. శివుడి యొక్క భక్తిలో మునిగిపోయి ఆ శిలాదుడు కొన్నేళ్ల పాటు, కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాదుడి యొక్క భక్తికి శివుడు మెచ్చుకున్నాడు. మెచ్చుకుని శిలాదుడి ముందు ప్రత్యక్షమై శిలాదా అని పిలిచాడు. శివుడి స్వరం విన్నాడు శిలాదుడు. విని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే కన్నుల ఎదుట సాక్షాత్తు పరమశివుడే ఉన్నాడు. శిలాదుడి యొక్క ఆనందానికి అవధులు లేవు. తన మాటలు ఆనంద భాష్పాల రూపంలో బయటికి వచ్చాయి. శివుడు శిలాదుడి వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకోరా శిలాదా అని అడిగాడు. అప్పుడు శిలాదుడు, స్వామీ, నాది ఒకే ఒక్క కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు ఒక్క బిడ్డను వరంగా ప్రసాదించండి అని అడిగాడు. శివుడు శిలాదుడి వైపు చిరునవ్వుతో చూస్తూ, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుందిలే అని చెప్పి అదృశ్యమైపోయాడు. ఒకవైపు శివుడి యొక్క దర్శనం, మరోవైపున శివుడి యొక్క వరం. ఇంకేముంది, శిలాదుడు ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. శివుణ్ణి, శివుడి రూపాన్ని అలా తలచుకుంటూ అలా నిద్రపోయాడు. మరుసటి రోజు శిలాదుడు పొలానికి వెళ్ళి పొలం దున్నబోతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడిలాగా మెరిసిపోతున్నటువంటి ఆ బిడ్డను దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఆకాశవాణి, అశరీరవాణి నుంచి ఒక మాట వినబడింది. శిలాదా, ఆ బిడ్డను తీసుకెళ్ళి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి నుంచి శబ్దం వినబడింది, మాట వినబడింది, శాసనం వినబడింది. శిలాదుడు ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు కూడా పెట్టాడు. నంది చాలా తెలివైనటువంటి అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా చాలా సులువుగా నేర్చుకోగలిగినటువంటి వాడు. నంది యొక్క తెలివితేటలు, నంది యొక్క ప్రవర్తన చూసి చాలా సంతోషంగా ఉన్నాడు శిలాదుడు. శివుడి యొక్క వరప్రభావంతో నంది శిలాదుడి యొక్క ఇంట్లో అడుగు పెట్టడంతో శివుడి శిలాదుడికి సంవత్సరాలు రోజుల్లాగా గడిచిపోతున్నాయి. ఇలా ఉంటే కొన్నాళ్లకి మిత్ర, వరుణ అనేటటువంటి పేర్లు గల ఇద్దరు సాధువులు శిలాదుడి ఇంటికి వచ్చారు. శిలాదుడు వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు.
వాళ్ళని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోమని కోరాడు. దానికి సాధువులు అంగీకరించారు. శిలాదుడు నందిని పిలిచి, వీరు ఇక్కడ ఉన్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోనాయనా అని చెప్పాడు. నంది తండ్రి మాట ప్రకారం ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకుంటున్నాడు. రెండు రోజుల తర్వాత ఆ వచ్చిన ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసమని శిలాదుడి యొక్క ఇంటి నుంచి బయలుదేరారు. వారు వెళుతూ వెళుతూ శిలాదుడిని నందిని ఇద్దరిని దీవించారు. ముందుగా శిలాదుడిని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. ఆ తరువాత ఆ నంది ఆ ఇద్దరు సాధువుల యొక్క పాదాలకి నమస్కారం చేశాడు. సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు నాయనా, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోయారు. నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండడం శిలాదుడు గమనించాడు. గమనించి ఆ వెళ్ళిపోతున్నటువంటి సాధువుల వెనకాతల కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి ఆయాసపడిపోతూ వారి ముందు నిలబడి, మహానుభావులారా, మీరు నా కుమారుని దీవించేటటువంటి సమయంలో ఎందుకు విచారంగా ఉన్నారు? ఏదైనా అపరాధం జరిగిందా నా కొడుకు వల్ల కానీ నా వల్ల కానీ? లేకపోతే ఏదైనా జరగరానిది ఏదైనా జరగబోతోందా నా కొడుకు విషయంలో అని అడిగాడు. అప్పుడు వరుణ మిత్రులలో మిత్ర అనేటటువంటి ఆయన శిలాదుడి వైపు చూస్తూ బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అని అన్నాడు. ఆ మాట విన్నటువంటి శిలాదుడికి ఏమీ అర్థం కాలేదు. స్వామి, నా కుమారుడికి ఏమి జరగబోతోంది అని ఎంతో బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాదుడి వైపు చూసి, శిలాద, నీకొక్క విషయం చెప్పాలంటే చాలా బాధగా ఉందయ్యా, కానీ మాకు చెప్పాలని లేకున్నా నువ్వింత దుఃఖపడుతున్నా ఒక విషయం తెలిసిన తర్వాత అది చెవులకు రుచింపకుండా ఉన్నా సరే చెప్పక తప్పదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అన్నాడు. ఆ మాట విన్నటువంటి శిలాదుడి ముఖం ఒక్కసారిగా ఎంతో విషాదంగా మారిపోయింది. ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నందే దూరం అవుతాడు అని తెలిసి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. చాలా సమయం గడిచిపోయింది. కానీ తాను మాత్రం బాధతో చాలాసేపు అక్కడే ఉండిపోయాడు. కాసేపటికి మెల్లగా తేరుకుని అక్కడి నుంచి లేచి గుండె నిండా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. నంది శిలాదుడిని చూశాడు. నాన్నగారికి ఏదో అయ్యింది, ఏదో జరిగింది అని అర్థమైంది.
అర్థమై కంగారుగా, నాన్నగారు ఏమైందండి అని అడిగాడు. శిలాదుడు ఎంతో బాధగా సాధువులు తనకు చెప్పినటువంటి విషయం గురించి నందికి చెప్పాడు. తను చెప్పినటువంటి విషయం విని నంది భయపడతాడేమో అని అనుకున్నాడు. కానీ నంది మాత్రం నవ్వుతూ, నాన్నగారు, సాధువులు చెప్పినది విని భయపడతానని అనుకున్నారా నాన్న, మీరు భయపడుతున్నారా నాన్నగారు అని అడిగాడు. శిలాదుడికి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్నగారు, మీరు శివుణ్ణి చూశానని చెప్పారు కదా నాన్న నాన్నగారు, శివుణ్ణి చూసిన వాళ్ళు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. ఒకవేళ నిజంగానే నేను మరణించాలి అని రాసి ఉంటే ఆ రాతను కేవలం శివుడు మాత్రమే మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చెయ్యగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకి ఒకవేళ నిజంగానే ఏదైనా జరిగింది అనుకోండి, ఆయన అలా చూస్తూ ఊరుకుంటాడా చెప్పండి అని మాట్లాడుతూ ఉంటే నంది మాట్లాడుతున్నటువంటి మాటలు వింటూ శిలాదుడు అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నన్ను ఆశీర్వదించండి నాన్నగారు అంటూ తండ్రి గారి పాదాలకి నమస్కరించాడు. శిలాదుడు తన కొడుకుని విజయోస్తు అని దీవించాడు. సరే, తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.